పపువా న్యూ గినియాలో 2000 మంది మృతి. పపువా న్యూ గినియాలో కొండ చర్యలు విరిగిపోవడంతో ఘటనలో 2000 మంది పైగా సజీవ సమాధి అయ్యారు. వందలాది ఇండ్లు నేలమట్టమయ్యాయి. శిథిలాల కింద ఉన్న వారిని రక్షించేందుకు సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. మొన్న మనం అనుకున్నాం కదా 100 మంది చనిపోయారు కొండ చర్యలన్నీ, ఇప్పుడు 2000 మంది పెరిగింది.
అవు
అది ఆస్ట్రేలియా సంబంధం.
పాపం అన్న, పాపం.
2000 మంది, ఇంకా పెరిగే సూచనలు కూడా ఉన్నాయట. కొండ
ఢిల్లీలో
ఢిల్లీలో 48, ఢిల్లీలో ఎండలు మండుతున్నాయి. రాబోయే 4 రోజులు కూడా తీవ్రమైన వడగల్పులు వీస్తాయని IMD తెలిపింది. ఢిల్లీలోని ముంగేషపూర్ గరిష్ట ఉష్ణోగ్రత 48.3 డిగ్రీలు నమోదైంది. ఢిల్లీలో వారం రోజులుగా గరిష్ట ఉష్ణోగ్రత 40 డిగ్రీల కంటే ఎక్కువగానే నమోదవుతుంది. అంటే ఎండలు బాగా కొడుతున్నాయని చెప్తున్నారు ఇలా ఢిల్లీలో. బలగాలపై రాళ్లు రువ్వే వారికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వం. టెర్రరిస్ట్ కుటుంబ సభ్యులను కూడా అనర్హులను చేస్తాం. సెక్యూరిటీ బలగాలకు సహకరించే కుటుంబాలకు ఈ రూల్ నుంచి మినహాయింపు అమిత్ షా అంటుండు. ప్రధాని మోదీ తీసుకున్న కఠిన నిర్ణయాలతో టెర్రర్ కార్యకలాపాలు తగ్గుముఖం పట్టాయి. మన హోమ్ మినిస్టర్ అమిత్ షా చెప్పినట్టు గత 10 సంవత్సరాలు కూడా ఉగ్రవాద దాడులు అయితే జరగలేదు, చాలా తక్కువ అయిపోయినాయి.
జరగలేనా? జరగలే.
ఇప్పుడు మన రాహుల్ గాంధీ ఏమంటున్నాడు, అగ్నిపథ్ తీసేస్తా అంటుండు.
అన్నీ తీసేయరి,
అన్నీ తీసేస్తుండ, మంచి కూడా తీసేయడం తప్పది.
అన్నీ తీసేయరి, అన్నీ తీసేసి ఏటా అటైనా వర్రి, అటైనా వర్రి
వాళ్ళకి మద్దతు కూడా పాకిస్తాన్లో మద్దతు పెరుగుతుందట.
పెరుగుతుంది. పాకిస్తాన్ వాళ్ళ మద్దతే ఉండాలి మనకు.
మద్దతు బాగుండాలి,
ప్రతిపక్షాలపై కేసీఆర్ సైబర్ దాడి, ఫోన్ ట్యాపింగ్ ఎమర్జెన్సీ కంటే దారుణం. సంజయ్ అన్న మాట్లాడిన మాటలు. ఎమ్మెల్యే సహా కేసీఆర్ ఏ పదవికి అర్హుడు కాదు. కేసీఆర్ కేటీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి ఎంక్వైరీ చేయించాలని డిమాండ్.
తప్పకుండా చేయించాలి, తప్పకుండా చేయించాలి.
చేయించాలి, చేయించాలి, ఎవ్వలైనా ఉండని చేయించాలి. రేపటి దినము ముఖ్యమంత్రి పదవి నుంచి రేవంత్ రెడ్డి దిగిపోయినా కానీ తప్పులు చేస్తే మళ్ళొచ్చే ప్రభుత్వం ఎవరైనా కానీ చేయించాలి.
మీరు చేసే చెయ్యాలి, అది
అది న్యాయం అంటే అది
అది జరగాలట. ఆ సైకిల్ జరగాలి ఖచ్చితంగా.
జరగాలి. తప్పు చేస్తే ఎవరిని ఎవడు వదలొద్దు.
ఆ పరీక్ష నిలబడాలి ఎవరైనా.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లుండాలి, అధికారంలో ఉన్నప్పుడు ఎట్లుండాలి, ఇంగిత జ్ఞానం ఉండాలి.
ఇంకొకటి కూడా ఉండాలి.
ఆయంత తెలియకపోతే ఎట్లా
వీళ్ళు చేసిన అప్పులు కూడా 5 సంవత్సరాలు తీర్చే విధంగా చేయాలన్నా ఇట్లా వస్తే బాగుంటుంది.
చేయాలి. వీళ్ళు మొత్తం 50 ఏళ్ళకి సరిపడని చేయరు, చేసి మనుషులు చంపుర్రి అంతే.
అప్పు చేసిపోతారు, అప్పు చేసిపోతారు. నెక్స్ట్ వచ్చే వాళ్ళు కష్టపడాల్సిందే.